Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ ఇంటికి వచ్చిన సోదమ్మ ఈ ఇంటికి అతి త్వరలో సూర్యవంశపు వారసుడు రాబోతున్నారు అని చెప్పడంతో కాదంబరి భక్తవత్సలం చాలా సంతోషపడుతూ ఉంటారు. విహారీ మాత్రం లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. సహస్ర ఆనందపడుతూ, చాలు సోదమ్మ, ఈ ఇంటికి నేను వారసుణ్ణి ఇస్తున్నాను అనగానే నా మనసు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సోదమ్మ మనసులో బాధపడుతూ బయటికి వస్తూ ఉంటే పద్మాక్షి తన వెనకాలే వస్తుంది. రెండు బంగారు గాజులు తన చేతికి ఇస్తూ ఉంటే, చూడమ్మా, కొన్ని నిజాలు తెలిసినా చెప్పకపోవడమే మంచిదని చెప్పలేదు. నీ కూతురికి తల్లయ్యే యోగం లేదు. ఆ విషయం అందరికీ నేను చెప్పాలని అనుకున్నాను. కానీ ఒక ఆడపిల్ల భవిష్యత్తు ఖచ్చితంగా తన భర్తపై ఆధారపడుతుంది. అందుకే నువ్వు అతి త్వరలో నీ కూతురికి పిల్లలు పుట్టరని నీ కుటుంబానికి చెప్పాలి అని అంటారు సోదమ్మ. ఇక పద్మాక్షి, అమ్మ, ఈ గండం నుండి నన్ను కాపాడావు అని చెప్పి ఇక తన రెండు బంగారు గాజులు ఇచ్చి వెనక్కి తిరిగేసరికి యమునమ్మ కనిపిస్తుంది. వదినా అని అంటుంది. ఆ చెప్పండి అని చెప్పి పద్మాక్షి భయం భయంగా లేని గంభీరంగా మాట్లాడుతూ ఉంటుంది. అంటే సోదమ్మకి మీరెందుకు డబ్బులిచ్చారు, నేను ఇచ్చేదాన్ని కదా అనగానే, ఈ ఇంట్లో అందరం సమానమే యమున వదిన, అందుకే అంత మంచి శుభవార్త చెప్పినప్పుడు రెండు బంగారు గాజులు ఇవ్వడం కాదు, నేను నా మెడలో ఉన్న హారాన్ని కూడా ఇచ్చేయాలి. ఎందుకంటే నా కూతురు త్వరలో ఈ ఇంటికి వారసుడినిస్తుంది, మా అన్నయ్యని మళ్ళీ నా కూతురు కనబోతుంది అనగానే చాలా సంతోషపడుతూనే యమునమ్మ లక్ష్మిని గుర్తు చేసుకుంటుంది. నిజమైన ఇంటి కోడలు లక్ష్మి కదా, లక్ష్మి కడుపు పండాలి కదా, మరి సహస్ర ఖచ్చితంగా ఇంటి వారసుడు ఇస్తారని సోదమ్మ చెప్పింది. లక్ష్మికి అన్యాయం జరుగుతుందా? లేదు, లక్ష్మికి అన్యాయం జరగకూడదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది యమునమ్మ. ఇది ఇలా ఉండగా వీర్రాజింటికి తన కొడుకు అమ్మిరాజు వస్తారు. ఇక ఒంటి నిండా సాంబారుతో రావడంతో, ఒరేయ్ అమ్మిరాజు, నువ్వు సిటీలో అగ్రికల్చర్ ఎంఏ చదివావు, ఇక్కడికొచ్చి సాంబారు పోయించుకున్నావేంటి అని అంటారు వీర్రాజు. నాన్న, ఈ ఊరికి కొత్తగా ఎవరైనా వచ్చారా లేకపోతే అనగానే, ఏ విహారిని చూసావా ఏంటి అనగానే, అవును నాన్న, ఆ విహారీగాడు మళ్ళీ ఊరికొచ్చాడేంటి, అయినా వాళ్ళు సిటీలో ఉంటారని చెప్పావు, ఇప్పుడేమో నాకు కాబోయే భార్యని నేను దగ్గరగా చేసుకోవాలనుకుంటే వాడొచ్చి నాకే పంచిచ్చాడు అనగానే, అందుకేరా అర్జెంటుగా నిన్ను పిలిపించింది, విహారీ ఎవరో తెలుసు కదా, మా పెదనాన్న కొడుకు, వరసకి నీకు అన్న అవుతాడు అనగానే, తెలుసు, వాడి పక్కన ఒక తుందిలే, దాని పొగరు చాలా ఉంది అనగానే, లక్ష్మీనా బాబు అని అంటారు పానకం. ఓ, దాని పేరు లక్ష్మీనా, ఇంతకీ ఆ విహారీగాడికి అదేమవుతుంది అని అంటారు అమ్మిరాజు.
అంటే విహారికేం కాదు కానీ ఆ ఇంటి పని మనిషిరా, కానీ ఆ లక్ష్మిని తక్కువ అంచనా వేయకు, ఎందుకంటే ఇప్పుడు దాని పేరు మీద 2 ఎకరాలు 200 ఎకరాలు పొలాలు ఉన్నాయి అంటే మన మీద అదే గొప్పది అనగానే, ఏమో నాన్న ఇవన్నీ నాకు తెలీదు, అనాథైనా దాన్ని చేసుకొని నేను ఈ ఊరికే ప్రెసిడెంట్ అవ్వాలనుకున్నాను, కానీ ఆ విహారిగాడు ఈ ఊళ్ళోనే కూర్చునేటట్టున్నారు కదా, వాళ్ళని వెళ్ళగొట్టాలన్న ఆలోచన నీకు లేదు నాకుంది అని అంటారు అమ్మిరాజు. అందుకే కదరా నిన్ను పిలిపించాను, ఈ ఊరందరి పొలాలు తను లీజుకి తీసుకొని ఊళ్ళో ఆర్గానిక్ వ్యవసాయం చేసి ఊరిని సిరి సంపదలతో విరజిల్లుతాడంట, రైతులకు కష్టాలు రానివ్వడంట. అందుకే వాడు చేసే ప్రతి పన్ని మనం తిప్పికొట్టాలి, అర్ధరాత్రి వేళ వాడి పొలాన్ని ఏం చేయాలో అది చెయ్యాలి అనగానే, సరేనాన్నా నేనొచ్చేశా కదా, ఆ విహారీగాడు ఇంకెప్పుడు తన కుటుంబంతో ఈ ఊళ్ళో అడుగు పెట్టకుండా ఇక సిగ్గుతో చచ్చిపోవాలి అనగానే, ఏడిసావులేరా, అదేం జరుగుతుందో నాకు తెలీదు, కానీ వాణ్ణేం చేయాలన్నా ఆ లక్ష్మి అడ్డుగా ఉంది అని చెప్పి మనసులో అనుకుంటారు వీర్రాజు. ఇది ఇలా ఉండగా పద్మాక్షి అంబిక దగ్గరికి వస్తుంది. ఏంటక్కా ఈ మధ్య నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావు, దేనికోసం అనగానే సహస్ర కోసం అని అంటుంది. ఇక పద్మాక్షి, సహస్రకి యాక్సిడెంట్ అయింది కదా, ఇప్పుడు తను ఆరోగ్యం బాగానే ఉంది, కొన్ని రోజులు అయ్యాక విహారీ తను హ్యాపీగా ఉంటారు, ఎందుకక్కా అనగానే ఆ లక్ష్మితో టెన్షన్గా ఉందే అని అంటుంది పద్మాక్షి. ఏమైందక్కా? లక్ష్మి 200 ఎకరాల పొలం రాశాక మన విహారీ తనతో పాటు అనగానే, అవునే అది ఈ ఇంట్లో అందరినీ నమ్మిస్తుంది, కానీ ఒకటి మాత్రం నిజం, దాని మొగుడు ఆ ప్రకాష్ కాదని తెలిసిపోయింది. అసలైన మొగుడు ఎవరు అన్నది మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదు, ఈ ఇంటి నుండి అలాగే ఇక్కడి నుండి దాన్ని పంపించాలి అనగానే, అక్క ఎప్పుడు లేని నిర్ణయం తీసుకుంటున్నావు, ఆ లక్ష్మిని నన్ను చంపేయాలనిపిస్తుంది, కానీ విహారీ అడ్డుగా వస్తున్నాడు అని అంటుంది అంబిక. ఇంతలో సహస్ర వస్తుంది. అమ్మ ఆ లక్ష్మీ గోలెందుకు, నాకు త్వరలో పిల్లలు పుడతారని చెప్పారు, అలాగే బావతో ప్రేమగా ఉంటానమ్మా, బావకి నచ్చినట్టు ఉంటాను, నువ్వు నా గురించి టెన్షన్ పడకు అనగానే, చూడు సహస్ర, నీకు విహారీ అంటే చాలా ప్రేమ ఉంది, కానీ వాడికి మాత్రం అని చెప్పి అనేలోపు కాదంబరి భక్తవత్సలం వస్తారు. చూడు పద్మ, నువ్వేమో విహారిని సహస్రని దూరం దూరంగా కావాలని ఉంచినట్టు అనిపిస్తుంది. ఏ ఇప్పుడు దాని యాక్సిడెంట్ అయ్యి నెల కావస్తుంది, నువ్వింకా వాళ్ళిద్దరికి మధ్యలో ఎందుకుంటావు, విహారికి సహస్రకి ఒంటరిగా ఉండనివ్వు అని అంటుంది. సరే అమ్మా అని చెప్పి వాళ్ళిద్దరూ ఒకటైనా నా కూతురికి పిల్లలు పుట్టరు, అప్పుడు కొన్ని రోజులకి అసలు నిజం తెలిసిపోతుంది, కానీ నేనేం చేయాలి అని చెప్పి ఇక పద్మాక్షి ఆలోచిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా.
చారుకేశ లక్ష్మి దగ్గరికి వస్తారు. ఏంటి బాబాయ్, ఏం మాట్లాడాలి? ఈ రోజు నుండి విహారీ గారు నేను పంట పొలాలకి వెళ్తున్నాము అనగానే, అమ్మ లక్ష్మి, నువ్వు చెప్పే ప్రతి నిర్ణయం విహారీ తీసుకుంటున్నాడు. కానీ మీ ఇద్దరూ ఇలా దూరం దూరంగా ఉండకూడదు. విహారికి నువ్వంటే చాలా ప్రేమని నీకు తెలుసు కదా అని అంటారు చారుకేశ. బాబాయ్, ఈ కుటుంబానికి త్వరలో వారసుడు వస్తారని సోదమ్మ చెప్పింది. ఇక నేను విహారీ గారి భార్యనన్న సంగతి మర్చిపోండి. ఈ ఊరి ప్రశాంతంగా ఉండాలి, సస్యశ్యామంగా ఉండాలి, అలాగే ఇంట్లో చిన్నపిల్లలు రావాలి అనగానే, చూడమ్మా, నువ్వు చాలా మంచి మనసుతో ఆలోచిస్తున్నావు, కానీ విహారీ మనసుని మాత్రం నువ్వు గాయపరుస్తున్నావని నీకు తెలీదా అనగానే, తెలుసు బాబాయ్, విహారీ గారికి నేనంటే చాలా ఇష్టం. కానీ అటు సహస్రమ్మ తన భార్య, ఖచ్చితంగా తనకి ద్రోహం చేయకూడదు. ఈ ఇల్లు ప్రశాంతంగా ఉండాలంటే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది లక్ష్మి. ఇది ఇలా ఉండగా యమునమ్మ లక్ష్మి దగ్గరికి వస్తుంది. లక్ష్మి, నీకు అన్యాయం జరుగుతుంది, కానీ నేనేమీ చేయలేకపోతున్నాను. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వు ఎప్పటికీ నా కొడుకు భార్యగానే ఉండాలి. ఈ ఇంట్లో ఏం జరిగినా నువ్వు పట్టించుకోకూడదు అనగానే, అమ్మ మీకెప్పుడో మాట ఇచ్చాను, అలాగే సహస్రమ్మ విహారీ గారు ఇద్దరు సంతోషంగా ఉండాలి, వాళ్ళకి పండంటి పిల్లలు కలగాలి అని అంటూ ఉంటుంది లక్ష్మి. ఇక విహారీ లక్ష్మి మాటలు వింటూ, లక్ష్మి నువ్వు చాలా త్యాగాలు చేస్తావు, కానీ నాకు అంత ఓపిక లేదు. నీపై నాకు మానసికంగా, శారీరకంగా, ప్రేమగా అన్నీ నీతోనే జరగాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. నా మనసులో లేని సహస్రతో నేను ఎట్టి పరిస్థితులను ఏమీ చేయలేను. అందుకే తనకి ఇప్పటిదాకా దూరం పెట్టాను. కానీ ఒకటి మాత్రం నిజం, నువ్వే నా భార్యవి. నేను నీతోనే కలిసి జీవితాంతం పంచుకుంటాను. నీతోనే నాకు పిల్లలు పుట్టాలి. ఈ సూర్యవంశానికి మన పిల్లలే వారసులవ్వాలి లక్ష్మి. దానికోసం నేను ఏదైనా చేస్తాను. అది నీకు తప్పుగా అనుకున్నా ఒప్పుగా అనుకున్నా అని అనుకుంటారు విహారీ. ఈవినింగ్ అవుతుంది. పద్మాక్షి తన కూతురికి గాయం తగ్గడంతో ఒక ఆలోచన చేస్తుంది. ఇక వీర్రాజు అలాగే తన కొడుకుని రమ్మంటుంది పద్మాక్షి. ఏందమ్మా పద్మాక్షి, నువ్వు ఎప్పుడూ మాతో మాట్లాడవు, కానీ ఎందుకు మా గురించి ఆలోచిస్తున్నావు అనగానే, అదేమీ కాదు కానీ మేము ఈ ఊరు అంటే రామాపురం వదిలి సిటీకి వెళ్ళిపోవాలనుకుంటున్నాం అనగానే, అయ్యో ఇక్కడే వ్యవసాయం చేస్తానంటున్నాడు కదా మీ అల్లుడు, మరి ఎలాగా అనగానే, నేను చెప్పింది చెప్పినట్టు నీ కొడుకు అమ్మిరాజుని ఫాలో అవ్వు, అప్పుడు ఖచ్చితంగా వ్యవసాయం ఉండదు, ఏమీ ఉండదు. అప్పుడు ఖచ్చితంగా ఈ పొలాలన్నీ ఆ పార్థసారథికి రాసిచ్చేస్తాము, ఈ ఊరంతా డెవలప్ అవుతుంది అనగానే, అక్క ఇది కరెక్ట్ అని అంటుంది అంబిక. ఓ నువ్వు కూడా ఇక్కడే ఉన్నావా అని అంటుంది. అక్క నిన్ను గమనిస్తూనే ఉన్నాను, నువ్వు ఎందుకో మానసికంగా బాధపడుతున్నావు. ఇక వీర్రాజన్నయ్య, ఇక మన మేనల్లుడు ఈ వీడు వచ్చాడు కదా అమ్మిరాజు, విహారీ లక్ష్మి అంతు చూస్తారు. ఇక ఏ పొలంలో కనీసం చిన్న పువ్వు కూడా రాకుండా వాళ్ళు చూసుకుంటారు. సిటీ నుండి చాలామందిని రప్పించి పొలాలు పండుతూ పండుతూ ఉండగానే మొక్కలోనే తీసి పడేసి రేపొద్దున వేసేటట్టు మళ్ళీ అది పీకేసేటట్టు నేను చేపిస్తానక్క. ఈ ఊరు విడిచి వెళ్ళిపోతాము, మన సిటీలో ప్రశాంతంగా ఉందాము అని అంటుంది. Thank you so much Sahasra Ambika అని అంటుంది. సరే అక్క, వీర్రాజన్నయ్య మా ఇద్దరితో నువ్వు మాట్లాడుతూ ఉంటే ఇక్కడ చాలామందికి డౌట్ వస్తుంది, వెళ్ళు అని చెప్పి అంటుంది. ఇద్దరు వెళ్ళిపోతారు. ఇటువైపు చారుకేశ, వసుధ, పద్మాక్షి సహస్ర మాటలు వింటారు. అక్క ఇదిగో ఈ పౌడర్ తీసుకో అనగానే ఎందుకే అని చెప్పి అంటుంది. నువ్వు సహస్ర గురించి బాధపడుతున్నావు, విహారికి సహస్రకి దగ్గర చేయలేకపోతున్నావు. ఇప్పుడు నేనిచ్చే మందు బట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరూ దగ్గరవుతారు. నువ్వు అనుకున్నట్టు సహస్రంటే ప్రాణంగా విహారి చూసుకుంటారు, నీకు అదే కావాలి కదా అనగానే అవునంబిక ఈ పౌడర్ అని చెప్పి అంటూ ఉంటుంది. ఈ పౌడర్ పాలల్లో కలిపి విహారికి ఇవ్వు, సహస్రకి దగ్గరవుతాడు అని చెప్పి అంటుంది. ఇక అంబిక. ఇదంతా చారుకేశ అలాగే వసుధ వింటూ ఉంటారు. ఇంతకి తెగించారా, ఇదేంటక్క సహస్రంటే విహారికి ఇష్టం లేకే దూరం పెట్టాడు, తనకి లక్ష్మి అంటే ఇష్టం, కానీ బలవంతంగా విహారిని ఇలా లొంగ తీసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని అనుకుంటుంది వసుధ. ఇక పద్మాక్షి ఆ మందుని తీసుకుని ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడి నుండి అంబిక వెళ్ళిపోవడంతో నా కూతురు విహారికి దగ్గరైనా పిల్లలు పుట్టరు, ఆ యాక్సిడెంట్లో నా కూతురు గర్భసంచి తీసేశారు, ఆ విషయం నేను ఇంట్లో చెప్తే విహారికి పిల్లల కోసం ఈ వంశం కోసం నా కూతుర్ని పక్కన పెట్టి మరో పెళ్లి చేస్తారు. లేదు ఆ లక్ష్మీనే వాడి భార్య కాబట్టి లక్ష్మి నా భార్య అని ఇంట్లో అందరికీ చెప్తాడు, తనతో కాపురం చేసి ఈ ఇంటి వారసులు ఇస్తాడు. అందుకే విహారిని నమ్మించాలి, సహస్రతో వాడు కలిసిపోయాడు అని చెప్పి నమ్మించాలి, సహస్రకి పిల్లలు పుడతారు అని చెప్పి నమ్మించాలి. ఈ మందు ఒక ఆయుధం అనగానే ఇక వసుధ చారుకేశ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అంటే గర్భసంచి తీసేశారా సహస్రకి, మరి అక్క ఎవరితోనూ చెప్పలేదు, ఇదేంటి అని చెప్పి అనగానే అర్థమైంది వసుధ, అంటే ఇప్పుడు తనకి పిల్లలు పుట్టరు కాబట్టి విహారిని కావాలని నమ్మించి సహస్రకి ఏదో ఒకలాగా ప్రెగ్నెంట్ లేకపోయినా ఎవరో ఒక పిల్లల్ని తీసుకొచ్చి ఈ ఇంటి వారసుని చేయాలనుకుంటున్నారు పద్మాక్షి వదిన అని అంటారు చారుకేశ.
నేను నమ్మలేకపోతున్నాను. అక్క ఎవరికీ చెప్పకుండా ఇంత పెద్ద నిర్ణయం తీసుకుంటుంది. అర్జెంటుగా మనం విహారికి విషయం చెప్పాలి అని అంటుంది వసుధ. దానికోసమే కాదు, పంట పొలాలు నాశనం చేయాలని అదిగో మీ అంబిక చెల్లి పద్మాక్షి వదిన, ఆ వీర్రాజు, వీర్రాజు కొడుకు ఇలా ప్లాన్లు వేశారు అనగానే దాని విషయంలో మీరేదైనా చేస్తారా అని అంటుంది వసుధ. తప్పకుండా, వాళ్ళు ఏం చేస్తే దానికి రివర్స్గా చేస్తాను. విహారీ లక్ష్మి కలవాలి వసుధ అని అంటారు. సరే, ఈ నిజాన్ని నేను జీర్ణించుకోలేకపోతున్నాను అని అంటుంది వసుధ. నువ్వు జీర్ణించుకోలేకపోయినా రాత్రి వేరే లెవెల్లో ప్లాన్ నేను వేశాలే, నువ్వు కామ్గా ఉండు అని అంటారు చారుకేశ. ఇక చారుకేశ విహారీ దగ్గరికి వస్తారు. ఏంటల్లుడు మందు కావాలా అనగానే, ఏంటి మామయ్య, లక్ష్మి నన్ను దూరం పెడుతుంది, కానీ లక్ష్మికి అన్యాయం చేయలేను, సహస్ర నా మనసులో లేదు అనగానే, సరే ఈ డ్రింక్ తాగు అని అంటారు. ఇది మందా మామయ్య అనగానే, మందే అల్లుడు, మందు తాగితే అన్ని నిజాలు వచ్చేస్తాయి, లక్ష్మి నీకు దగ్గరవుతుంది అనగానే, సరే మామయ్య అని చెప్పి ఎప్పుడూ లేంది మందు తాగుతారు విహారీ. విహారీ తూలుకుంటూ వస్తూ ఉంటే పద్మాక్షి కావాలని సహస్ర రూమ్కి పంపిస్తుంది. కానీ అక్కడ సహస్ర ఉండదు, లక్ష్మి ఉంటుంది. ఈ ప్లాన్ అంతా ఇటువైపు వసుధ అలాగే చారుకేశ వేయడంతో, బాబు నేను విహారీ గారు అని అంటుంది. లక్ష్మి, ఈ రూము మన రూమ్ కాదు, కానీ ఆ దేవుడు చూసావా నిన్ను ఇక్కడ పెట్టాడు అని చెప్పి ఇక లక్ష్మికి దగ్గర అయిపోతారు విహారీ. ఇద్దరూ ఏకమైపోతారు. ఇటువైపు సహస్ర గాలి కోసం బయటికి వచ్చి నిద్ర రావడంతో అక్కడే నిద్రపోతుంది. ఇటువైపు లక్ష్మి విహారీ ఒకటి కావడంతో ఇక లక్ష్మి భయంతో బయటికి వస్తూ ఉండగానే పద్మాక్షి తన మెడ పట్టుకుంటుంది. నీకెంత ధైర్యమే, నా అల్లుడితో నువ్వు ఈ రూమ్లో ఉంటావా అనగానే అమ్మా అమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. తన గొంతు పట్టుకుని ఈడ్చికి వెళ్తుంది ఒక రూమ్లోకి. ఒసే లక్ష్మి, నీ గురించి మొత్తం నాకు తెలుసు, కానీ నువ్వు విహారీ భార్యవా అని అంటుంది. అమ్మ మీ కాళ్ళు పట్టుకుంటాను, నిజాలు మీకు తెలిసాయి నేను అనగానే, చూడు ఇప్పుడు నేను ఆడే నాటకానికి నువ్వే సూత్రధారివి అని చెప్పి సహస్రని పైకి లేపమంటుంది. అమ్మ నిద్రపోతున్నారు అనగానే సహస్రని తీసుకొచ్చి విహారీ పక్కనే పడుకోబెట్టిస్తుంది. ఇక పద్మాక్షి ఇక డోర్ క్లోజ్ చేస్తుంది. ఏంటి నువ్వు ఈ విషయాన్ని నమ్మలేకపోతున్నావు కదా, కానీ ఒకటి మాత్రం నిజం, విహారీ భార్యవని తెలుసు, కానీ విహారిని చంపాలనుకున్న నిర్ణయం నేను పక్కకెందుకు తప్పించానో తెలుసా? నీ సంగతి చూడ్డం కోసమే. నువ్వు ప్రాణాలతో ఉండాలని నేను అనుకోవటం లేదు, కానీ నా అల్లుడు విహారీ మోసం చేసినందుకు వాడి ప్రాణాలు గాల్లో కలపాలి. అందుకే రేపటి నుండి అసలు అయిన సినిమా నేను నీకు చూపిస్తాను, నువ్వు నోరు ఎత్తకూడదు అనగానే, అమ్మా ఈ నిజం ఎవరికీ చెప్పొద్దు అని చెప్పి పాపం లక్ష్మి వణికిపోతూ వెళ్ళిపోతుంది.
నాకు కావలసింది జరిగిపోయింది. విహారీ లక్ష్మి ఏకమయ్యారు. నా కూతురుతో ఏకమయ్యాడని చెప్పి రేపు కడుపు అనుకోకుండా సహస్రకి వచ్చినట్టు డ్రామా మొదలు పెడతాను. ఇక ఈ ఊర్లో పని అంతా వీర్రాజన్నయ్య చూసుకుంటాడు. ఇక నా కూతురికి కడుపు లేకపోయినా ప్రెగ్నెంట్ డ్రామాని రేపటి నుండి ఆడిస్తాను. నా కూతురికి అన్యాయం చేసిన విహారికి నేనెందుకు వదిలిపెడతాను అని అనుకుంటుంది పద్మాక్షి. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.